నమస్తే రైతన్న, ఈరోజు శుక్రవారము ఇరవై ఐదో తారీఖు నాలుగో నెల రెండు వేల ఇరవై ఐదులో డ్యూటీలో జాయిన్ అయినాం. నేను, మా కృష్ణుడు, మా కన్నయ్య. మన రైతన్నలు ఎంతమంది డ్యూటీలో ఎప్పుడు జాయిన్ అయినారో ఒక్కసారి కామెంట్ పెట్టి ఏ ఊరు నుంటో తెలపండి. తెలుస్తుందన్నా రైతులు ఎంతమంది జాయిన్ అయినారో. డ్యూటీ జాయినింగ్ రోజు ఈరోజే, ఆన్ డ్యూటీ. ఇంకా డ్యూటీలో దిగినాక ఎనిక్కంటూ వచ్చేది ఉండదు.
ఈ రోజు జాయినింగ్ ఉంది కదా, మా కన్నయ్య కృష్ణయ్యని ఎలా ఉందో ఆనందం అడుగుదాం. ఫస్ట్ రోజు జాయిన్ అయ్యేందుకు ఆనందంగా ఉందన్నా.
కొత్త ఎక్కినారు కదా, ఎట్లుందని మీ ఉత్సాహం నేను అడుగుతున్నా, మన రైతన్నలకు తెలియనీకే. చూసినారు కదా మా పర్ఫార్మెన్స్ ఎలా ఉందో, ఎలా హుషారు హుషారుగా ఉంది. అరే కన్నా, ఎలా ఉంది ఈరోజు ఆన్ డ్యూటీ? సూపర్ అన్నా, సూపర్ సూపర్. ఆన్ డ్యూటీ అంటే మనకు కూడా ఆనందమే. బాగానే ఉంది కానీ ఇప్పటి నుండి మా పిస్తా పగులుతుంది.